కమ్యూనిటీ హాల్ ప్రారంభోత్సవం చేసిన ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం రామచంద్రాపురం శ్రీనివాస్ నగర్ కాలనీలో 1.5 లక్షల రూపాయలతో నిర్మించిన కమ్యూనిటీ హాల్ను ప్రారంభించిన ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి, కార్పొరేటర్ పుష్ప నగేష్ యాదవ్. ఎమ్మెల్యే మాట్లాడుతూ శ్రీనివాస్ నగర్ కాలనీ వాసులకు శుభకార్యాలకు, ముఖ్యంగా పేదవారికి అనువుగా నిర్మించడం జరిగింది అని, ప్రైవేట్ ఫంక్షన్ హాల్ కన్నా తక్కువ ధరల్లో ఈ కమ్యూనిటీ హాల్ అందుబాటులో ఉంటుంది అని, ప్రజలు దీన్ని సద్వినియోగం చేసుకోవాలి అని కోరారు. ఇట్టి కార్యక్రమంలో ఎమ్మెల్సీ అంజిరెడ్డి, కార్పొరేటర్ పుష్ప నగేష్ యాదవ్, పరమేష్ యాదవ్, యాదయ్య, బల్లా నర్సింగ్, బుల్లా అశోక్ తదితరులు పాల్గొన్నారు.
అన్న, కొద్దిగా వెనక జరుగుండే. అన్న, కొద్దిగా అమ్మ ఇటు జరుగు. సార్. అన్న.
ఇది అందరికి ఉపయోగపడే రీతిలో నిర్మాణం లేట్ అయినా సరే కొద్దిగా బ్రహ్మాండంగానే అయింది. దీనికి కర్ణుడి సావుకు 1.25 లక్ష కారణాలు అన్నట్టు అన్ని కారణాలు ఉంటే దీనికి అన్ని పక్కకు జరుపుకుంటూ ముందుకు తీసుకొని పోవడం జరిగింది. ఈరోజు బీదవారు పెళ్లి చేయాలంటే ప్రైవేట్ ఫంక్షన్ హాల్ పోవాలంటే లక్ష, 2 లక్షలు, 3 లక్షల రూపాయలు అవుతా ఉన్నాయి. బ్రహ్మాండంగా మ్యారేజ్ కానీ బర్త్డేలు కానీ మంచి చెడ్డ ఏదైనా సరే చేసుకోవడానికి పూర్తి సౌకర్యాలు కల్పిస్తూ ఇది ఫంక్షన్ హాల్ నిర్మాణం చేయడం జరిగింది. దీని ఇంచుమించు 2 కోట్ల పైచీలకు డబ్బులతో దీన్ని నిర్మాణం చేయడం జరిగింది. ఇది పూర్తి స్థాయిలో మీరు దీన్ని కమిటీ వేసి ఆ కమిటీ ద్వారా మీరందరూ ఈ లోకల్ వారికి మెయింటెనెన్స్ మట్టుకు తీసుకొని, బయట వారు ఒకరు వస్తే కమర్షియల్గా తీసుకొని దీని మెయింటెనెన్స్ దగ్గర మీరు ముందు జాగ్రత్తగా మంచిగా మెయింటైన్ చేయాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. పటాన్చెరు టౌన్లో, ఇదే రామచంద్రాపూర్ టౌన్లో మల్లికార్జున నగర్ కానీ, జ్యోతి నగర్ కానీ ఏసీ ఫంక్షన్ హాల్ పెట్టడం జరిగింది. ఏసీ ఫంక్షన్ హాల్. ఆ విధంగా మీరు గిట్ట దయచేసి ఇది పబ్లిక్ సంబంధించింది, ఎవరి సొంతం కాదు, ఒక కమిటీ ద్వారా దీన్ని జాగ్రత్తగా మెయింటైన్ చేయాలి.
మన రామచంద్రపూర్లో community hall function hall open చేసినందుకు ముఖ్య అతిథిగా వచ్చిన ఎమ్మెల్యే మైపాలన్న గారికి, అదేవిధంగా సోదరుమణి యాదవ్ గారికి మరియు కాలనీ పెద్దలందరికీ, సోదరుమణులందరికీ, పత్రిక కాంట్రాక్ట్ అయిన లోకల్ రాజేష్ గారికి మంచిగా కట్టినందుకు.